హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం 27వ అధ్యాయం దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట గురించి తెలుసుకుందాము. ఈ కథ వినిన వారికి చదివిన వారికి కోటి జన్మల పుణ్యఫలం కలుగునుగాక. అందరూ తప్పక వినవలసిన కథ కార్తీక పురాణం 27వ అధ్యాయం. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే, దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. అత్రి మహాముని అగస్త్యునకు ఈ విధంగా చెప్పి తరువాత ఏమి జరిగినదో చెప్తాను విను అని ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే, బాధపడకు. నీవు గొప్ప తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. బ్రాహ్మణుల మాటలు వృధా కాకుండా చూచుట నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భోజనము చెయ్యకుండా వచ్చినందుకు అతడు బాధపడుతూ ప్రాణత్యాగం చేయుటకు ప్రయత్నించినాడు. ఆ కారణం వలన విష్ణుచక్రం నిన్ను వెంటాడుచున్నది. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే అతడిని దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే మరొక పాతకము లేదు. బ్రాహ్మణుని సిగపట్టి లాగిన వాడు, కాలితో తన్నిన వాడు, బ్రాహ్మణుని ధనము దొంగిలించువాడు, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడు బ్రహ్మహంతకులే అగుదురు. కావున ఓ దుర్వాస మహాముని, అంబరీషుడు నీ గురించి ఎంతో ఆలోచిస్తున్నాడు. తపశ్శాలి విప్రోత్తముడు అయిన దుర్వాసుడు నా మూలాన ప్రాణాలు పోగొట్టుకోబోతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడిని అవుతాను అని బాధపడుచున్నాడు. కాబట్టి నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళుము. ఆ విధంగా మీ ఇద్దరికి కూడా శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపాడు. స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 27వ అధ్యాయం 27వ రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.